హమాలీలు రాష్ట్ర వ్యాప్తంగా గత 7 రోజులుగా వారి సమస్యలను పరిష్కరించాలని చెప్పనేసి ప్రభుత్వాలను కోరుతూ ఎన్నిసార్లు విన్నవించిన అధికారులకు ఇలా పట్టనట్టు వ్యవహరించడంతో సివిల్ సప్లై హమాలీ యూనియన్ పిలుపులో భాగంగా గత 7 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేయడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో సమ్మె ఇలా చేస్తున్న క్రమంలో ఇలా పోలీస్ యంత్రాంగము అత్యధికంగా ఇలా మోహరించి అక్కడ సివిల్ సప్లై హమాలీలను అరెస్ట్ చేయడం అనేది చాలా సిగ్గుచేటు చర్య. ఇవాళ మేము ప్రభుత్వాలతోని, ఇలా ప్రభుత్వాలతో సమానంగా, ఉద్యోగులతో సమానంగా ఇలా ఉద్యోగులు కష్టపడినప్పటికీ ఇలా మా చెమటంపి మేము ఇలా సివిల్ సప్లై కార్పొరేషన్కు బియ్యం సప్లై చేస్తాము. కానీ ప్రతి సంవత్సరము మాకు రేట్లు పెంచే భాగంలో ఈ సంవత్సరం కూడా ఇలా 2024లో 26 రూపాయలు ఉన్నటువంటి క్వింటాల్ రేటుని 3 రూపాయలు పెంచుతున్నట్టు సివిల్ సప్లై కార్పొరేషన్ కమిషనర్ గారే చెప్పడం జరిగింది. కానీ ఆ 3 రూపాయలు పెంచిన వీటిని అమలు చేయాలని చెప్పనేసి కోరగా ఇలా పట్టించుకోకపోవడంతో ఇవాళ శాంతియుతంగా సివిల్ సప్లై ఎమ్మెల్యేస్ పాయింట్ దగ్గర శాంతియుతంగా ఇలా సమ్మె ఎత్తున్నటువంటి అమాలీలను అక్రమంగా అరెస్ట్ చేయడం అనేది చాలా సిగ్గుచేటు చర్య. తక్షణమే దీని మీ ప్రభుత్వము స్పందించాలా. పెంచిన రేట్లను అధికారికంగా ప్రకటించిన మీరే ఆ రేట్లను అమలు చేయకపోవడం అనేది ఎంత సిగ్గుచేటు చర్య. అధికారులకు కూడా విలువ లేకుండా ఇలా నాయకులు వ్యవహరిస్తూ ఉన్నారు అంటే ఈ అమాలీలు వాళ్ళు పెంచిన రేట్లను అమలు చేయమని చెప్పి అడిగారు తప్ప వాళ్ళేం గొంతెమ్మ కోరికలు అడగడం లేదు. కానీ అధికారులు ఇప్పటిదాకా పెంచిన రేట్ల జీవోను అమలు చేయలేరు కాబట్టి ఇలా వీళ్ళు సమ్మెకు పూనుకున్నారు. కాబట్టి తక్షణమే పెంచిన రేట్లను అమలు చేయాలని చెప్పనేసి మేము కోరుతా ఉన్నాము. ఇలా వీళ్ళు అమాలీలు కష్టాన్ని, చెమట జీతాన్ని నమ్ముకున్నారు తప్ప ఎక్కడ అక్రమాలు చేసే వాళ్ళు కాదు. కాబట్టి ఇలా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కారు గతంలో అనేక రకాల పోరాటాలు బీఆర్ఎస్ మీద చేసి ఎన్నో కేసులు, ఎన్నో నిర్బంధాలు ఎదుర్కొన్నారు. కానీ ఈ అమాలీలు చేస్తున్నటువంటి సమ్మె ముఖ్యమంత్రి గారికి కనిపిస్తలేదా అని చెప్పనేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, తక్షణమే అమాలీలకు పెంచినటువంటి రేట్లను మీరు అమలు చేయకపోతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి ఈ చిన్న, అతి చిన్న కుటుంబాలైన అమాలీల సమస్యలే పరిష్కరించకపోతే మీరు రాష్ట్రంకు ఏం చేస్తారు అని చెప్పని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం, ప్రశ్నిస్తా ఉన్నాము. తక్షణమే పెంచినటువంటి 3 రూపాయలను విడుదల చేసి ఇలా అమాలీలను, అమాలి కుటుంబాలను ఆదుకోవాలని చెప్పని మేము కోరుతా ఉన్నాం.